ప్రసంగి గ్రంథం ఎలాగో చదివారు కదా, దాన్ని కొంచెం వివరించుకుని నా పాఠంలోకి నేను వెళ్ళిపోతాను. చూడండి ఒకసారి ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం. అక్కడ సొలొమోను రాజు తన యొక్క లగ్జరీ లైఫ్ గురించి రాశాడు. లగ్జరీ లైఫ్ అంటే సుభిక్షమైన జీవితం, సంతోషకరమైన జీవితం గురించి సొలొమోను గారు రాజుగారు రాశారు. ఏంటట? నన్ను సంతోషము చేత శోధించి చూతును, నీవు మేలును అనుభవించి చూడుమని నేను నా హృదయముతో చెప్పుకుంటుని. తన హృదయముతో సొలొమోను ఏం చెప్పుకున్నాడట? నువ్వు మేలు అనుభవించు, ఈ భూమి మీద ఉన్నటువంటి సుఖాలన్నీ కూడా అనుభవించు. ఆ సుఖాలన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు నీకేమనిపిస్తుంది? అనుభవించిన వాడికి తెలుస్తుంది ఆ సుఖం యొక్క సంతోషం ఎలా ఉంటుందో. అంతే కదండి. ఇప్పుడు కోడి కూర వండారు, అలా ముందు పెట్టారనుకోండి, దాని టేస్ట్ ఎప్పుడు తెలుస్తుంది? చూస్తే తెలుస్తుందా? తింటే తెలుస్తుందా? తింటే కదా తెలిసేది. మామిడి పళ్ళు తీసుకొచ్చారు, స్మెల్ వస్తుంది, తింటే దాని యొక్క రుచి అర్థమవుద్దా మనసుకి? తినకపోతే అర్థమవుద్దా? తింటేనే అర్థమవుద్ది. ఇప్పుడు సొలొమోను ఏమనుకున్నాడంటే, నా శరీరాన్ని సుఖాలతో సంతోషాలతో సంతోషాలు అనుభవించేలాగా నా శరీరాన్ని సంతోషంలో ముంచేస్తాను, అప్పుడు నాకేమనిపిస్తుందో నేను చూస్తాను. అంటే తన మీద తానే ఏం చేసుకున్నాడు? ప్రయోగం చేసుకున్నాడు. ఇప్పుడు
ట్రై చేసుకున్నాడు.
శాస్త్రవేత్తలు ఏదైనా మందును కనిపెట్టారనుకోండి, ముందు ఎవరి మీద ట్రైల్ వేసుకుంటారట? వాళ్ళ మీద వాళ్ళే ట్రైల్ వేసుకుంటారట పూర్వకాలంలో శాస్త్రవేత్తలు. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఇంకొకటి మీద వేస్తారు ట్రైలింగ్, వాడికి ఏమవుద్దో చూసి తర్వాత తీసుకొస్తారు దాన్ని. కానీ కొంతమంది శాస్త్రవేత్తలట తయారు చేసిన మందుని ముందు వాళ్ళకాళ్లే ప్రయోగం చేసుకునే వాళ్ళట. ఇప్పుడు సొలొమోను ఏం చేస్తున్నాడు? సుఖాలన్నీ అనుభవిస్తాను, సంతోషాలన్నీ అనుభవిస్తాను, నా శరీరాన్ని ఫుల్ ఖుషి చేస్తాను, అవన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు నాకేమనిపిస్తుందో చూస్తాను అనుకున్నాడట. ఎంత భయంకరంగా ఉందో చూడండి, ఇది వినడానికి భయంకరంగా ఉంది కదా. ఆయన చేశాడు చూడండి, ఏం చేశాడు ఆయన? ఏం చేశాడట? 3వ వచనం, నా మనస్సు ఇంకను జ్ఞానము అనుసరించుచుండగా ఆకాశము క్రింద తాము బ్రతుకు కాలమంతయు మనుష్యులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలనని తలిచి నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరచుకొందుననియు మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతుననియు నా మనస్సుతో నేను యోచన చేసుకుంటేనే. నా మనస్సులో ద్రాక్షారసం అని అంటే ఆదివారం ఈ ద్రాక్షారసం కాదు, అది వేరు, మత్తునిచ్చే ద్రాక్షారసం. ఒరియాలో మంచి పదం ఉందనిపించింది నాకు అక్కడ. ఏముంది అక్కడ చూడండి, అక్కడ ద్రాక్షారసం దగ్గర ఇందాక విన్నాను నేను, మద్యం అని ఉంది అక్కడ.
4వ అధ్యాయం.
మూడో వచనం అమ్మా, మూడో వచనం. అది అక్కడ ఆగు, అక్కడ అక్కడ ఆగు, అక్కడ అక్కడ ఏమనుంది? మద్యపానం అని ఉంది కదా, ఇందాక విన్నాను అది. తెలుగులో లేదు అక్కడ. తెలుగులో ఏమనుంది?
ద్రాక్షరసం.
ద్రాక్షరసం అనగానే మనకేమనిపిస్తుంది? ఈ ద్రాక్షరసం అనుకుంటాం, అలా గ్రేప్ జ్యూస్ అనుకుంటాం. కానీ ద్రాక్షరసంతో ఏం తయారు చేయొచ్చు? మద్యపానం కూడా, మద్యం కూడా తయారు చేయొచ్చు. ఒరియాలో చాలా బాగుంది. మద్యపానాన్ని నేను బాగా తాగిన తర్వాత పిచ్చోడుగా మాట్లాడతారు చూడండి, ఆ పిచ్చోళ్ళగా అవుతాను నేను అనుకుంటున్నాడు రాజు. అలా పిచ్చోడ్లా మారిన తర్వాత అప్పుడు నాకు అర్థమవుద్ది ఆడెంత పిచ్చోడో నాకు అర్థమవుద్ది. ఒక ఆయన అంటాడు, తాగినా నేను ఏ పిచ్చి వాగుడు వాగకుండా ఉండగలను అని ఒక ఆయన అంటాడు. నువ్వు తాగి చూపించు అంటాడు. అప్పుడు తాగుబోతు ఏమంటాడు?
తాగితే తెలుస్తుంది.
నువ్వు తాగితే తెలుస్తుందయ్యా దాని మజా ఏంటో. నువ్వు తాగి కూడా నువ్వు నీతిగా ఉండగలవా? తాగి చూపించు అంటాడా లేదా? కనుక రాజు ఏమనుకుంటున్నాడు ఇప్పుడు? తాగుబోతు అయిపోదామని అతనికి లేదు, కానీ తాగితే ఎలా ఉంటుందో, ఆ మతి ఏంటో, ఆ మతిహీనత ఏంటో నేను తెలుసుకుంటా. నేను తెలుసుకుని అందులో ఉన్న ఆనందం ఏంటో తెలుసుకుంటా, అందులో ఉన్నటువంటి కష్టం ఏంటో తెలుసుకుంటా, అందులో ఉన్న బాధ ఏంటో తెలుసుకుంటా, అందులో ఉన్న ఆనందం ఏంటో కూడా నేను తెలుసుకుని అప్పుడు సమాజానికి చెబుతా, అది మంచో చెడో అనుభవించే చెబుతా అంటున్నాడు. అలాంటి పనులు చేయకండి. ఆయన చేశాడు,
ప్రయత్నించాడు,
ఆయన ప్రయత్నించాడు. అలా చేయకండి.
మీరు ప్రయత్నించకండి.
అగ్గిలో ఎవరైనా చేపెట్టారనుకోండి, కాలిందనుకోండి, అప్పుడు మనం చూసేవి నేర్చుకుంటాం? నేను కూడా అగ్నిలో చెయ్యి పెట్టి కాలిన తర్వాతే నేర్చుకుంటాను అంటామా చెప్పండి? చూసి ఏం చేసుకోవాలి? బుద్ధి తెచ్చుకోవాలి. ఈయన అలా అనుకోలే. చూడండి, జ్ఞాని అయిన సొలొమోను ఏం చేస్తున్నాడు? అలా అనుకున్నాడంట. ఆ తర్వాత చూడండి ఒకసారి 4వ వచనం, నేను గొప్ప పనులు చేయబూనుకుంటుని, నా కొరకు ఇండ్లు కట్టించుకుంటుని, ద్రాక్ష తోటలు నాటించుకుంటుని, నా కొరకు తోటలను శృంగార వనములను చేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని, వృక్షముల నారుమళ్లకు నీరు పారుటకై నేను చెరువులు త్రవ్వించుకుంటుని, పనివారిని పనికెత్తలను సంపాదించుకుంటుని, నా ఇంట పుట్టిన దాసులు నాకు ఉండిరి. యెరూషలేమందు నాకు ముందుండిన వారి కంటే ఎక్కువగా పశుల మందలను గొర్రెల మేకల మందలను బహు విస్తారముగా సంపాదించుకుంటేనే ఆస్తిని విపరీతంగా సంపాదించుకున్నాడు, భూములు విపరీతంగా సంపాదించుకున్నాడు, రకరకాల తోటలు సంపాదించుకున్నాడు, రకరకాల ఫలవృక్షాలు సంపాదించుకున్నాడు. ఇంకేం చేశాడట చూడండి.
7వ వచనమా 8వ వచనమా? నా కొరకు నేను వెండి బంగారములను, రాజులు సంపాదించు సంపదను, ఆయా దేశములలో దొరుకు సంపత్తును కూర్చుకుంటేని. నేను గాయకులను గాయకురాండ్రను మనుష్యులెచ్చయించు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను. బాబా ఇదేంటిది? ఈ రోజంటే మనం పాటలు వినాలంటే సౌండ్ సిస్టమ్ తెచ్చుకుంటున్నాం కదా, మరి ఆ రోజుల్లో లేవు కదా. ఆయన ఏం చేశాడంట? గొప్ప గొప్ప సింగర్స్, పాటలు పాడేటటువంటి గొప్ప గొప్ప గాయకులు గాయకురాళ్లను ప్రపంచవ్యాప్తంగా ఉన్న గొప్ప వాళ్ళందరినీ తెచ్చుకుని అందరు పెట్టుకున్నాడట. ప్రతిరోజు పాటలు వినాలి, ప్రతిరోజు మందు తాగాలి, ప్రతిరోజు నచ్చింది తినాలి, ప్రతిరోజు నచ్చిన వస్త్రాలు వేసుకోవాలి, ప్రతిరోజు సంతోషంగా ఖుషీగా నేను గడపాలి. నాకు నచ్చిన వనంలోకి నేను వెళ్తాను, నాకు నచ్చిన తోటలోకి వెళ్తాను, మొత్తం సంతోషంగా జీవిస్తాను, నా జీవితాన్ని అంతటిని సుభిక్షంగా జీవిస్తాను. దీనికి తోడు ఇంకెంతమంది అట? బహుమంది. ఇది చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ చెప్తాను. బహుమంది ఉపపత్నులు. ఒక మనిషికి ఎంతమంది భార్యలు ఉంటే బాగుంటది? నాన్న నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, ఎంతమంది భార్యలు ఉంటే బాగుంటది?
ఒక్కరేనా?
ఒక్కరేనా? Very good. ఒక మనిషికి ఎంతమంది ఉంటే బాగుంటుందట? ఒక్కరే. ఈ రూల్ పాటిస్తారండి జనాలు? పేరుకొక్కరు, అవునా? పేరుకొక్కరు లేదా? లేదా? అర్థం చేసుకోండి. ఈయన ఏం చేశాడట? సొలొమోను గారికి ఎంతమంది భార్యలు తెలుసా మీకు? మీరు ఎవరికైనా తెలుసా? మగజాతికి సిగ్గుచేటు చెప్పుకోవడానికి.
1000 మంది.
1000 మంది బాబోయ్. ఇక్కడ అమ్మ మీరు స్త్రీలు ఉన్నారు కనుక నేను చెప్పలేను, కానీ వీళ్ళుంటే వీళ్ళకి చెప్పుండేవాడిని. మీరు ఉన్నారు కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పట్లేదు. 1000 మందా? ఏనన్నా ఏంటిది అంటే జీవితంలో సొలొమోను గారు తన శరీరాన్ని ఏ రకంగా ఏ స్థాయికి తీసుకెళ్లారో చెప్పలేకపోతున్నాం కొన్ని విషయాలు. ఏ స్థాయికి తీసుకెళ్లారో ఆశ్చర్యం వేస్తుంది. ఇదంతా చేసిన తర్వాత లాస్ట్కి నా జీవితం ధన్యం అని అన్నారా? చూడండి తర్వాత చూడండి ఏమంటున్నాడు అక్కడ. 8, నా కొరకు నేను వెండి బంగారములను, ఇదంతా అయిపోయింది కదా. 9వ వచనం, నాకు ముందు యెరూషలేముందున్న వారందరికంటేను నేను ఘనుడనై అభివృద్ధి నొందితిని, నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేదియు అనుభవింపకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు. అదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యము. నాకు ఇది కావాలి అని అనుకుంటే అది తెచ్చేసుకునేవాడట. అది వద్దు అనుకోలేదట. తన మనసుని నిర్బంధించలేదట. మనం ఎన్ని నిర్బంధించుకుంటాం చెప్పండి? చాలా తప్పుడు పనులు చేయాలంటది మనిషికి. కానీ ఏం చేస్తాడు? కుటుంబము, గ్రామము, చట్టము, పోలీసులు ఇవన్నీ మనల్ని అడ్డుకుంటాయి కాబట్టి చాలా తప్పుడు పనులు చేయకుండా మనిషి ఉంటాడు. కానీ సొలొమోను రాజు అడిగేవాడే లేడు కాబట్టి తన మనసుకి ఏమనిపిస్తే చేసుకుంటూ పోయాడంట. అన్ని లీగల్గా చేశాడు. అది విచిత్రం. ఇల్లీగల్గా ఏది చేయలేదు. అన్నీ కూడా న్యాయబద్ధంగా చేశాడు, చట్ట ప్రకారంగా చేసుకుంటూ పోయాడు. అన్ని అడిగిన వాడు లేడు, తనకి ఇష్టమైనట్టు బ్రతికాడు. ఇది నా జీవితంలో నాకు దొరికిన భాగ్యం అంటూ తర్వాత వచనం చూడండి ఏమన్నాడు, 11వ వచనం. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీయు వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనదేదియు లేనట్టు నాకు కనబడెను. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాడు. ఇంత చేసిన తర్వాత ఇదంతా ఏమైనా నాకు సంతోషాన్ని ఇచ్చిందా అంటే చివరి క్షణం వచ్చేసరికి ఏమైపోయిందట? సంతోషం లేకుండా అయిపోయింది. చికెన్ అంటే ఇష్టం ఉందనుకోండి ఒకళ్ళకి, 3 పూటలు చికెన్ బాగా మేపుతున్నారు అనుకోండి, ఈ రోజు ఉదయం, రేపు మధ్యాహ్నం, రేపు నైట్, ఆ తర్వాత రోజు మధ్యాహ్నం నైట్, ఆ తర్వాత అలా చెప్పి ఒక నెల రోజులు కుక్కుతున్నారు అనుకోండి నోట్లోని, ఎలా ఉంటుంది చెప్పండి? చిరాకు వచ్చేది, విరక్తి వచ్చేది, అవునా? ఇప్పుడు జీవితం మీద ఏమొచ్చింది దానికి? వేస్ట్ ఇదంతా అంటున్నాడు. ఎప్పుడు? మొత్తం అనుభవించిన తర్వాత. ఎందుకో చెప్పనా? ఎందుకు వేస్ట్ అన్నాడు చెప్పనా? ఈరోజు మీ స్కిన్ ఎలా ఉంది చెప్పండి? స్మూత్గా చక్కగా ఉంది కదా నాన్న? నీ ఏజ్ ఎంత? 20 ఉంటుందా నీకు? ఉందా నీకు 20, 22 ఉంటుందా? 20. ఇంకొక 30 ఏళ్ల తర్వాత అలా ఉంటావు నువ్వు? ముఖం ఏమైపోయి చెప్పండి? ముడతలు పడిపోతుంది, జుట్టు నరిసిపోద్ది. ఏమ్మా ఆడవాళ్ళైతే రింగులు, చెవి రింగులు ఏమైపోతాయమ్మా? ఇలా సాగిపోతాయి కిందకి, ఊగిపోతుంటది. అయినా తీరు, చచ్చిపోయినంత వరకు తీస్తారమ్మా. అందం ఏమైపోద్ది అమ్మ? నువ్వు కూడా అమ్మ తల్లి, నువ్వు ముసలైపోతావు.
అయిపోతారా లేదా? అప్పుడున్న అమ్మాయిలు పోజు చూసి నీకేమనిపిస్తుంది? ఇది పెద్ద పోజు కొడుతుంది నా ముందు, నా వయసులో నేను ఎంత అందంగా ఉండేదాన్నో,
ఇప్పుడు పెద్ద పూజ కూడా వేస్తుంది అంటారు.
ముసలోళ్ళు చూసి మీరు కామెంట్ చేస్తారు ఈరోజు, ఏ ముసలోడా అని. కానీ ఒకరోజు నువ్వు ముసలావా నాన్న, నీవు ఈ పక్కన ముసలవా నువ్వు, గ్యారంటీ ఏమైనా ఉందా, రాసిస్తావా? నువ్వే చిన్నోళ్ళ కనబడుతున్నావు అందరికంటే.
ముసలోడికి చీప్గా తీసి పాడేస్తారు.
అందరూ ముసలైపోతారు. అవి వెనకాల అందరూ ఒకప్పుడు కుర్రోళ్ళే, మీకంటే బలంగా ఉన్నారు ఒకప్పుడు, మీకంటే బాగా. ఈయన ఒకప్పుడు ఈయన ఎంత పరిగెత్తి వెళ్ళాడో, పొలం గట్ల మీద ఎగిరెగిరి ఉంటాడు ఈయన.
తగ్గిపోయారు,
ఇప్పుడు పరిగెత్తమనండి, ముసలైపోతారు కదా. సొలొమోను అనుకున్నాడు తన మనసులో, నేను ఎంత అనుభవించినా, ఎంత సంతోషాన్ని అనుభవించినా నా శరీరం ఏమైపోతుంది?
మడతలు పడిపోతుంది,
మృతతుల్యమైపోతుంది, మృతతుల్యమైపోతుంది. చెవికి కళ్ళకు దృష్టి ఆనట్లేదు. ముసలైపోయిన తర్వాత నడవలేరు, నడుము వంగిపోద్ది, ఇలాగా కర్ర ఒకటి పట్టుకోవాలి, అడుగు తీసి అడుగేయలేరు. ఒకప్పుడు గట్టు మీద నుంచి ఈ చివరి నుంచి ఆ చివరికి ఒక్క జంపుతో ఎగిరెళ్ళిపోయే మనిషి, నాయనా కొంచెం సాయం చేయవా అంటారు.
పళ్ళు రా.
వచ్చింది ఎవరినైనా అంటావు, అమ్మా వినపడట్లేదు అని అంటావు, తింటే అరగట్లేదు అని అంటావు, లెగలేనంటావు, కూర్చోలేనంటావు, పడుకోలేనంటావు, నిద్ర రాదంటావు. అయిపోద్ది కదా. సొలొమోను అందుకే అంటున్నాడు, నువ్వు ఎంత భూమి మీద అనుభవించినా నీ శరీరం ఒక రోజుకి ఏమైపోద్ది? మృతతుల్యమైపోద్ది. అంటే మనిషిని వెంటాడుతున్నటువంటి ఒక ప్రమాదకరమైన శక్తి ఏంటి చెప్పండి? మరణం, ముసలితనం. నిండు యవ్వనం మనిషికి లేదు. మనిషిని దేవుడు నిండు యవ్వనంగా ఉంచితే మనం తిన్నగా ఉండం. ముసలితనం అనేది ఒకటి ఉంది కాబట్టి లొంగుతాం దేవుడి దగ్గర. ముసలితనం లేని జీవితం ఉందనుకోండి, నిత్య యవ్వనం. ఒప్పుతారమ్మా?
మీ ముసలితనమే ఉండదు,
అందరికంటే ఇక్కడ పెద్ద ముసలి ఎవరు చెప్పండి? నాకెందుకు ఈ పెద్ద ఆవిడ అనుకుంటున్నాను నేను. ఆవిడే కదా. ఆవిడ ఒకప్పుడు నీలాగే ఉండి ఉంటుంది. ఏమమ్మా, అవునా కాదా? ముసలైపోతేనే మనం ఏమవుతాం దేవుడి దగ్గర?
వంగుతాం,
లొంగుతాం. ముసలితనమే లేకపోతే ఆవిడ నీలాగే ఉండదు ఈ పాటికి, నీ పక్కనే కూర్చుంటది.
మరి లొంగం.
ఆవిడ వయసు ఎంతో నీ వయసు ఎంతో చెప్పలేము, చెప్తేనే తెలుస్తుంది. మరి ముసలితనమే లేకపోతే ఆదాము దగ్గర నుండి ఈ రోజు వరకు మనుషులందరూ ఎక్కడ ఉంటారు? భూమి మీదే ఉంటారు. మీ వయసు ఎంత అంటే, నా వయసు 5679 సంవత్సరాలు. అమ్మ నాయన, మామూలుగా ఉన్నావు నువ్వు, మాలాగే ఉన్నావు నువ్వు. ముసలితనం అన్నది మనిషికి రావాలి, చావు అన్నది మనిషికి రావాలి, బ్రతుకు విలువ తెలియాలి. నేను చావకుండే ఉంటే బాగుండేది, నేను మరలా బ్రతికితే బాగుండేది, నాకు మరలా బలం వస్తే బాగుండేదని ఎప్పుడు అనిపిస్తుంది? ముసలితనం వచ్చినప్పుడే.
కుర్రోళ్ళందరూ చక్కగా తినేస్తున్నారు చికెన్ పట్టుకుని, నేను నవలేకపోతున్నాను, మొత్తం దంతాలన్నీ ఊడిపోయి, నాకు మళ్ళీ పళ్ళు వస్తే నేను మరలా తినుండేవాడినే అని చాలా మంది ముసలోళ్ళు అనుకుంటారు. మా అమ్మకి పళ్ళు ఊడిపోయి <laughs> మేము తిన్నంత బాగా ఆమె తినలేదు, బాధపడుతుంది లోపల, నేను కూడా మీలా తింటే బాగుండని. నాకు ఊడిపోవచ్చు. అయితే నాకు ఈ రోజు చక్కగా పూర్వం మరి బ్రష్ రోజు చక్కగా చేసి సుట్టా ఏం అలవాటు లేకపోతే అయినా ఊడిపోతాయిలేండి. ముసలితనం అయితే అన్ని లూజ్ అయిపోతాయి, ప్రతిది ఉండదు. ముసలితనం వస్తే వయసు విలువ తెలుస్తుంది. ముసలితనం వస్తే నిత్య యవ్వనం యొక్క విలువ తెలుస్తుంది.
తెలుస్తుంది.
ముసలితనం రావాలి ప్రతి ఒక్కడికి. ముసలితనం వచ్చినప్పుడు, చావు దగ్గర అయిపోతున్నప్పుడు, చావు లేని జీవితం నాకు ఉంటే బాగుండేది అని ఎప్పుడు అనిపిస్తుంది? వయసులో ఉన్నప్పుడు అనిపిస్తుందా చెప్పండి? చావు లేని జీవితం ఉంటే బాగుంటుందని ఎప్పుడు అనిపిస్తుంది? చావు దగ్గర అవుతున్నప్పుడు అనిపిస్తుంది. చావు లేని జీవితం కోసం ఇలాంటి చిన్నపిల్లలు ఆలోచించరు, వాళ్ళకి తెలీదు. ఎందుకు? చావు దగ్గర కాలేదు కాబట్టి. ముసలితనం వచ్చేసింది అనుకోండి, అప్పుడు అర్థమవుద్ది, చావు లేని జీవితం అనేది ఒకటి ఉంటుందా? నిజంగా ఉంటుందా? యోబు గారు అంటారు, మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? యోబు గారి ప్రశ్న, మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? అప్పుడు తెలియదు వాళ్ళకి, యోబు గారికి తెలియదు. అవును, మరణమైన తరువాత కూడా మనుషులు మరలా బ్రతుకుతారయ్యా.
బ్రతుకుతారు.
అవునా? ఎలాగది? ఒక ఆయన వచ్చి చేసి చూపించాడు, నిరూపించాడు. ఎవరైనా? ఆయన ఎవరో కాదు, శ్రీ యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. అవునా? ఎలా? నీకు కూడా కావాలా? ముసలితనం వచ్చిన తర్వాత, నువ్వు చనిపోయిన తర్వాత నేను బాక్సులో పెట్టి తీసుకెళ్ళి పూర్తి చేస్తారు కదా, నువ్వు మరలా లేవాలనుకుంటున్నావా? మృతుల పునరుద్ధానము నీకు కావాలా? కావాలి. అయితే మృతుల పునరుద్ధానము నీకు కావాలంటే నీ యవ్వనాన్ని ఏం చేయాలి? నువ్వు నీ జీవితాన్ని దేవుడు చెప్పినట్లుగా ఉపయోగించు. నీ బ్రతుకుని దేవుడు చెప్పినట్లుగా ఉపయోగిస్తే నువ్వు ముసలై మట్టిలో కలిసిపోయినా కూడా పునరుద్ధానం కాగలవు. దానికి రుజువు ఎవరు? యేసుక్రీస్తు.